హాయ్ అండి, అందరికీ నమస్కారము. క్విక్ అండ్ ఈజీగా somberi chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం తీసుకోకుండా.
ముందుగా దీనికోసం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని 250 గ్రామ్స్ తీసుకున్నాను. ఇందులోకి ఒక పచ్చిమిర్చి చీలికలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాచి, 2 లవంగాలు, 6-7 మిరియాలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, ఒక మీడియం సైజు టమాటా తరుగు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం. కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. Half teaspoon garam masala powder, half teaspoon ధనియాల పొడి, హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. అలాగే ఇందులోకి 4-5 పుదీనా ఆకులు, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని 5 నిమిషాల పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే 5 నిమిషాలు, ఇంకా టైం ఉంటే 10 మినిట్స్ అయినా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. 15 నిమిషాలు ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. మొత్తం బాగా కలిపేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయే లోపల ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి 6-7 జీడిపప్పు పలుకులు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి అలాగే గసగసాల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని 5 నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ క్లిప్స్ తర్వాత తర్వాత వీడియో క్లిప్స్ అనేవి మిస్ అయిపోయాయండి, I'm so sorry. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిలో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని వేడి వేడిగా చపాతీతో కానీ లేదా అన్నంతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్ అండ్ ఈజీగా somberi chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.